మారుమూల బూధరాళ్ళ పంచాయతీలోని అన్నవరం గ్రామంలో ఉన్న పాఠశాలకు ఉపాధ్యాయుడు ఎవరు? రెగ్యులర్ టీచర్ లేరు, సిఆర్టీ లేరు. రెండు నెలలుగా భాషా వాలంటీర్తోనే విధులు నిర్వహిస్తున్న వైనం. ఇలాగే కొనసాగితే ఆ పాఠశాలలో చదువుతున్న ఇరవై ఏడు మంది విద్యార్థుల భవిష్యత్తు ఏంటి? పాఠశాల శిథిలావస్థకు చేరింది. వర్షం పడితే విద్యార్థులు కూర్చునేందుకు తీవ్ర అవస్థలు పడాల్సిన పరిస్థితి కూడా నెలకొంది. వివరాల్లోకి వెళితే అల్లూరి జిల్లా koyyuru మండలం మారుమూల బూదరాళ్ళ పంచాయతీలోని అన్నవరం గ్రామంలో ఉన్న గవర్నమెంట్ పబ్లిక్ స్కూల్లో ఇరవై ఏడు మంది విద్యార్థులు చదువుతున్నారు. కానీ వారికి విద్యా బోధన చేయడానికి ఆ పాఠశాలలో ప్రస్తుతం రెగ్యులర్ టీచర్ లేరు, సిఆర్టీ కూడా లేరు. జూలై, ఆగస్టు ఈ రెండు నెలలుగా భాషా వాలంటీర్ పిల్లలకు విద్యాబోధన చేస్తున్నారు. మరి రెగ్యులర్ టీచర్ని గాని, సిఆర్టీని గాని నియమించకుండా భాషా వాలంటీర్తోనే విద్యాబోధన చేయించినట్లయితే విద్యార్థులకు పూర్తిస్థాయి విద్య ఎలా అందుతుందో అర్థం కాని పరిస్థితి. ఇరవై ఏడు మంది విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుందో అర్థం కాని పరిస్థితి ఆ పాఠశాలలో నెలకొంది. కనీసం ఆ పాఠశాలలో సిఆర్టీని కూడా నియమించకుండా భాషా వాలంటీర్తోనే విధులు నిర్వహించేలా చేస్తున్నారంటే మండల స్థాయి, జిల్లా స్థాయి విద్యాశాఖ అధికారులు విద్యార్థులకు విద్యను అందే విషయంలో ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దీనికి తోడు ఆ పాఠశాల భవనం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరింది. పైకప్పు రేకులు పగిలిపోయాయి. వర్షం పడితే కారిపోతుంది. విద్యార్థులు కూర్చోలేని పరిస్థితి ఏర్పడింది. వర్షం పడితే ఆ రోజు విద్యార్థులకు తరగతులు జరగనట్లే. ఇదిలా ఉండగా విద్యార్థులకు మిడ్ డే మీల్స్ సక్రమంగా అందుతుందో లేదో తెలియని పరిస్థితి. ఈ రెండు నెలలుగా ఎన్డీఎం ఎలా రన్ అవుతోందో, అసలు ఎన్డీఎం బిల్స్ ఎవరు రాస్తున్నారో కూడా తెలియని పరిస్థితి ఉంది. విద్యాశాఖ అధికారులు ఇప్పటికైనా స్పందించకపోతే ఇరవై ఏడు మంది విద్యార్థుల భవిష్యత్తు ఏమవుతుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.